హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. AP రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా మరొక శుభవార్త అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ కార్యక్రమాలపై సమీక్ష అయితే నిర్వహించారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలు అవి ఎలా ఇవ్వాలి, ఏంటి, ఎంత ఇవ్వాలి, అలాగే ఆడబిడ్డ నిధి పథకం కిందకు సంబంధించి మార్గదర్శకాలు వంటి పలు కీలక అంశాలపై అయితే చర్చించారు. రాష్ట్రంలో డ్వాక్రా మహిళా సంఘాలందరికీ కూడా 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాల అమలుపై చర్చించారు. ఈ రుణాలకు సంబంధించి చూస్తే సంవత్సరానికి 5,000 కోట్ల వరకు అవుతుందని అధికారులు అయితే కనుక అంచనా వేస్తూ ముఖ్యమంత్రికి నివేదించారు. దీనికి సంబంధించి తదుపరి సమావేశంలోగా పూర్తి విధి విధానాలను రూపొందించాలని అధికారులందరికీ కూడా సూచించారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆడబిడ్డ నిధి కింద 18 నుంచి 59 ఏళ్ల లోపు మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయలు అందించడంపై కూడా మార్గదర్శకాలు అయితే కనుక పూర్తి స్థాయిలో రూపొందించమని సీఎం చంద్రబాబు నాయుడు అయితే కనుక అధికారులను ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసిందన్నారు గత ప్రభుత్వ హయాం. ఇంకా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే ఎలా అన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఫేక్ సంఘాలను సృష్టించి కొంతమంది రుణాలు పొందినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. ఇక పిఠాపురంలో కూడా ఎన్నికలకు ముందు ఇదే తరహాలో 7 కోట్ల మేర అవినీతి జరిగిందని, ఇలాంటివి రాష్ట్రంలో మరి ఎక్కడైనా ఉన్నాయా అని, ఈ జిల్లాల వారీగా ఎలాంటి అన్నా మళ్ళీ వేరే సంఘాలు ఏమన్నా ఉన్నాయేంటని జిల్లాల వారీగా విచారణ చేపడతామన్నారు. ఇక కొత్తగా ఫేక్ సంఘాలు ఏర్పాటు కాకుండా డిజిటల్ ఐడి రూపొందించాలని నిర్ణయించామని చెప్పారు మంత్రి. డ్వాక్రా సంఘాలన్నింటికీ కూడా త్వరలోనే ఒక డిజిటల్ ఐడి అయితే కనుక ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే మరోవైపు కీలక నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. డ్వాక్రా మహిళా సంఘాలకు సంబంధించి 10 జిల్లాల్లో స్పెషల్ పర్పస్ వెహికల్ అయితే కనుక ఏర్పాటు చేసి ప్రత్యేక నిధిని అయితే అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఒక ప్రత్యేక పర్పస్ వెహికల్ అయితే కనుక ఏర్పాటు చేసి దాంట్లో ప్రత్యేక నిధిని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఈ ప్రత్యేక నిధితో ఏం చేయాలి, డ్వాక్రా మహిళల సంఘానికి సంబంధించి ప్రత్యేక నిధితో ఎలా ఉపయోగించుకోవాలని చూస్తే డ్వాక్రా సంఘాలతో సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలు అయితే ఏర్పాటు చేయించాలని నిర్ణయించినట్లు తెలిపారు. చాలామంది ఈ మధ్యకాలంలో మినీ బిజినెస్లు అయితే కనుక చేస్తున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు అయితే కనుక చేస్తున్నారు. అటువంటి వారందరికీ కూడా తోడ్పాటు అందించేందుకు వీలుగా గ్రామ స్థాయిలో చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఎకరం వరకు స్థలాలను లీజుకి ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకున్నారంటే ప్రభుత్వ స్థలాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక తక్కువ రేటులో ఒక ఎకరం స్థలాల వరకు చాలామంది వ్యాపారాలు చేయాలని అనుకున్నా ఆ ప్లేస్కి డబ్బులు కట్టలేక, లేదంటే ఈ మహిళలందరికీ ఎదురైనా స్థలాలకి లీజులు తీసుకోలేక, ఆ యొక్క ఏమైనా కట్టుకోవాలన్నా వ్యాపార సంస్థకు సంబంధించి అయినా కట్టుకోవాలని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం తోడ్పాటు అయితే అందించబోతోంది. ఎకరం వరకు స్థలాలు తక్కువలో లీజుకి ఇస్తామని చెప్తున్నారు. అలాగే అమరావతిలో కల్చర్ కాంప్లెక్స్ ఏర్పాటుకు 10 ఎకరాలు కేటాయించేందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న నిరుద్యోగ మహిళలకు ఉపాధి కల్పనలో మండల కేంద్రాల్లో వర్చువల్ వర్కింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఇక అలాగే డ్వాక్రా అంటే ఈ మహిళలు తయారు చేసిన డ్వాక్రా ఉత్పత్తులను విక్రయించేలా ప్రోత్సహిస్తామని చెప్పారు మంత్రి శ్రీనివాస్. ఇప్పటికే దేవి త్రిపుర ఫుడ్స్ అమ్మకాలను ప్రారంభించామని, ఇదే తరహాలో 1000 ఉత్పత్తులను విక్రయించేలా చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. గత ఏడాది NLRRM పథకానికి రాష్ట్ర వాటాగా ఇవ్వాల్సిన 41 కోట్లను ప్రభుత్వం ఇవ్వనందున కేంద్రం అయితే కనుక ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి రావాల్సిన 512 కోట్లను కేంద్రం విడుదల చేయలేదన్నారు. వెంటనే ఈ మొత్తాన్ని కూడా విడుదల చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 60 మండలాల్లో స్త్రీ శక్తి భవనాల నిర్మాణం అయితే చేస్తామన్నారు. ఇక అలాగే కొత్తగా ఏర్పడిన 13 జిల్లాల్లో కూడా సమాఖ్య భవనాల నిర్మాణానికి అవసరమైన నిధులను వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక అలాగే గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా మహిళలకు రుణాలు ఇచ్చేందుకు ఉద్దేశించిన స్త్రీ నిధి నుంచి 950 కోట్లను వేరే వేరే బ్యాంకుల నుంచి రుణంగా తీసుకొచ్చి మళ్లించారన్నారు. అలాగే డ్వాక్రా మహిళలు పింఛన్ కోసం పొదుపు చేసుకున్న 2100 కోట్లను కూడా ఇతర వాటికి మళ్లించారని చెప్పారు. సో వీటన్నిటిపైన ఇప్పుడు ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. సో త్వరలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించి మరిన్ని శుభవార్తలు అయితే రానున్నాయి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.